హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సాయంత్రం 4 నుంచి 10 వరకు నేను చేసిన పనులు. రోజు పనులు అనేవి ఒకలాగే ఉండవు, ఒక్కొక్క సందర్భాన్ని బట్టి మారుతూ ఉంటాయి. ఇంకా మధ్యాహ్నం అన్నం తిన్నాం కదా, ఇంకా అన్నం తిన్న తర్వాత ఆ గిన్నెలన్నీ అయితే సర్దేస్తున్నాను. అన్నం తినేటప్పుడు కావాల్సినవన్నీ గ్యాస్ బండ మీద పెట్టేస్తాను. అన్నం పెట్టుకోవడానికి అన్నీ అందుబాటులో ఉంటాయిలే అని ఇక్కడ పెట్టేస్తాను. అరమారలో పెట్టాను అనుకోండి, అరమారలో పెట్టి అన్నం పెట్టుకోవాలంటే అన్నీ అన్నం మెతుకులు అవన్నీ అరమారలో పడి పేపర్లన్నీ పాడైపోతాయి. అందుకనే ఈ గ్యాస్ బండి మీద పెట్టేస్తాను. ఇంక ఇవైతే అంట్లు కడగటానికి మొత్తం సర్దేస్తున్నాను. కూర అయితే వంకాయ టమాటా కూర చేశాను. ఉదయం టిఫిన్ చపాతీలు చేశాను. ఇంకా చపాతీల్లోకి వంకాయ టమాటా కూర వేసుకొని తిన్నాము. అన్నంలో కూడా అదే కూర వేసుకున్నాము. కొంచెం కూర అయితే మిగిలింది, తీసి ఒక గిన్నెలో పెట్టేశాను. ఇంకా అన్నం అయితే ఏం మిగలలేదు. కొంచెం పెరుగుంది. పెరుగైతే మీగడ తీసేసి సపరేట్గా ఒక బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. గ్యాస్ బండ మీద ఇవన్నీ పెట్టాను కదా, ఇంకా అన్నం పెట్టుకునేటప్పుడు అవి అన్నం మెతుకులు అన్నీ పడతాయి కదా, అందుకని ఇంకా గ్యాస్ పొయ్యి అయితే ఒక క్లాత్ తీసుకొని మొత్తం నీట్గా అయితే తుడిచాను. ఉదయం పని అయిన తర్వాత పొయ్యి నీట్గా తుడుస్తాం కదా, ఇంక ఇప్పుడైతే ఒక క్లాత్ తీసుకొని ఊరక పై పైన అయితే తుడిచాను. ఫ్రిడ్జ్లో అయితే కేక్ ఉంది, కేక్ తీసి బయట పెట్టాను. పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్గా తింటారులే అని. ఈ రోజైతే సపరేట్గా ఏం స్నాక్స్ చేయాల్సిన అవసరం లేదు. కేక్ ఉంది. ఉదయం చపాతీలు చేశాను కదా, చపాతీ అయితే ఒకటి తీసి హాట్ బాక్స్లో పెట్టాను. ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి నచ్చింది కేకు చపాతీ ఏదో ఒకటి తింటారులే అని. ఉదయం బట్టలు ఉతికేసి డాబా మీద ఆరేసాను. ఇంక ఇదిగోండి ఆ బట్టలు అయితే తీయటానికి వచ్చాను. నవీన్ వాళ్ళు స్కూల్ నుంచి వచ్చారు కూడా. ఇదిగోండి ఆటో అయితే వచ్చేసింది. స్కూల్ నుంచి త్వరగానే వస్తారు. స్కూల్లో ట్యూషన్లో అవేమి పెట్టట్లేదు కదా, స్కూల్లో వదిలిపెట్టిన వెంటనే త్వరగానే వస్తారు. ఆటో 2 ట్రిప్పులు వచ్చిద్ది. ఫస్ట్ ట్రిప్ నవీన్ వాళ్ళు వస్తారు, సెకండ్ ట్రిప్ కొంచెం లేటుగానే వచ్చిద్ది, 6కి అలా వచ్చిద్ది. ఉదయం స్కూల్కి వెళ్ళేటప్పుడైనా ఫస్ట్ ట్రిప్పు సెకండ్ ట్రిప్పు 2 ట్రిప్పులు ఉంటాయి. నవీన్ ఉదయం కూడా ఫస్ట్ ట్రిప్పే వెళ్తాడు, సాయంత్రం ఫస్ట్ ట్రిప్పే వస్తాడు. ఇంకా బట్టలు మొత్తం తీసుకొచ్చి అయితే కిందేసి మడతేసాను. బట్టలు డాబా మీద ఆరేస్తే తప్పనిచ్చి అస్సలు ఆరను కూడా ఆరట్లేదు. ఉదయం వాతావరణం ఎలా ఉంటుందో సాయంత్రానికి కూడా అలాగనే ఉంటుంది. మంగుగా మబ్బు పట్టినట్టుగా ఉంటుంది. అసలు ఎండ అనేదే రావట్లేదు. డాబా మీద వేయకపోతే అసలు బట్టలే ఆరట్లేదు. ఇప్పుడు బూజులు దులుపుకోవాలి, దుప్పట్లు అవన్నీ ఉతకాలి. అవి ఆరతాయో ఆరవో. సాయంత్రం కూడా ఇల్లంతా కసువులు ఊడుస్తాను. సాయంత్రం చీకటి పడేలోపు ఇల్లు మొత్తం నీట్గా ఉడవాలి. ఇప్పుడు 5, 5:30కే చీకటిగా ఉంటుంది కదా, అందుకని ఇంకా త్వరగా ఇప్పుడైతే టైం 5 కావచ్చింది. ఇంక ఇప్పుడైతే ఇల్లు మొత్తం నీట్గా ఊడుస్తున్నాను. ఉదయం ఇల్లు ఊడ్చేటప్పుడైతే అన్నీ దులుపుకుంటా, మంచాలు అవి దులుపుకుంటా, ఏదన్నా వస్తువులు అడ్డంగా ఉన్నాయనుకోండి, అవన్నీ తీసి సర్దేసి ఉదయం కసువు ఊడుస్తూ వస్తాను. సాయంత్రం అయితే మాత్రం ఇంకా అవన్నీ ఏముండదు కదా, మామూలుగా ఇంకా కింద బండ్ల మీద వాటికి ఊడుస్తాను. ఎక్కువ కసువు ఉంటేనేమో కసువు చాట తీసుకొని ఎత్తేస్తాను, కొంచెం కసువు అయితేనేమో ఒక పక్కకు కొట్టేస్తాను. సాయంత్రం కసువు అనేది అంత ఎక్కువేమి ఉండదు. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లంతా ఊడ్చి తుడుస్తాను కదా, ఇంకా తొక్కే వాళ్ళు ఎవరుంటారు, ఎవరు ఉండరు. పిల్లలుంటే ఇంట్లో ఆగం చేస్తారు కానీ పిల్లలు లేకపోతే ఇంట్లో ఎవరు ఆగం చేయరు కదా. ఇంకా ఎక్కువ డస్ట్ అనేది ఏముండదు. కాకపోతే ఇంకా సాయంత్రం కసువులు ఊడ్చుకోవాలి అలవాటు. ఇంకా అందుకని ప్రతిరోజు సాయంత్రం అయితే కసువులు ఊడుస్తూనే ఉంటాను. ఇల్లు మొత్తం ఊడ్చాను. ఇంక ఇదిగోండి ఇక్కడైతే బయట వరండాలో ఈ ప్లేస్లో ఊడుస్తున్నాను. ఇదంతా ఊడ్చిన తర్వాత ఇంకా బయట గచ్చు అది కనిపిస్తుంది కదా, ఇంకా అక్కడ కూడా ఊడుస్తాను. ఉదయం గచ్చు ఊడ్చి కడిగి ముగ్గు పెట్టుకుంటాను, మళ్ళీ సాయంత్రం కూడా ఊడుస్తాను. ఒక్కోసారి ముగ్గు బాగుందనుకోండి, ఊడవటానికి మనసొప్పక ముగ్గు వదిలేసి ఇంకా పక్కనైతే ఊడుస్తాను. చిన్న ముగ్గులు వేసామనుకోండి, ఇంకా అప్పుడైతే మొత్తం ఊడ్చేస్తాను. ఈరోజు కొంచెం పెద్ద ముగ్గు వేసాను, ముగ్గు కూడా చూడటానికి చాలా బాగుంది. అందుకని ముగ్గు ఊడవకుండా అయితే పక్కగా ఊడ్చేస్తాను. మెట్లు అరుగులైతే మాత్రం నీట్గా ఊడుస్తాను. ఇంకా సాయంత్రం 4 o'clockకి అలా కాసేపు బయట కూర్చుంటాము. ఇంకా ఆ టైంలో కుదరలేదనుకోండి, సాయంత్రం కూడా కాసేపు బయట కూర్చుంటాము. అరుగుల మీద కూడా ఎవరో ఒకళ్ళు వచ్చి కూర్చుంటారు. అందుకని అరుగులు కానీ మెట్లు కానీ నీట్గా ఊడ్చి తుడిచి ఉంచుతాను. నవీన్ అయితే స్కూల్ నుంచి వచ్చాడు కదా, ఇంకా వాడికి స్నాక్స్గా అయితే కేక్ పెడుతున్నాను. కేక్ ఉంటే ఇంకా పిల్లలు వేరే స్నాక్స్ కావాలని అడగరు కదా, చపాతీ ఉన్నా సరే చపాతీ వద్దంట, కేకే కావాలంట. ఇదైతే కూల్ కేక్ అండి. జనవరి 1 రోజు కేక్ కట్ చేసాం కదా, ఆ కేకు ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి అలాగే ఉంచాను. ఇంకా ఈరోజైతే స్నాక్స్గా అయితే ఇంక ఈ కేక్ అయితే పెట్టేస్తున్నా. కూల్ కేకు పిల్లలైతే ఇష్టంగానే తింటారు కానీ నాకైతే అంత ఇష్టం ఉండదు. ఏంటో చల్లగా ఉన్నట్టుగా ఉంటుంది, అంత ఇష్టంగా తినాలనిపించదు. నార్మల్ కేక్ అయితేనే బాగుంటుంది. ఇంకా ఇల్లంతా ఊడ్చేసి ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత పిల్లలు కూడా స్నాక్స్ తినేశారుగా, ఇంక ఇప్పుడైతే అంట్లు కడుగుతున్నాను. నవీన్ స్కూల్ నుంచి క్యారేజీ తీసుకొచ్చాడు కదా, ఆ క్యారేజీ కూడా ఇంకా అంటుల్లో వేసి మొత్తం అయితే నీట్గా కడుగుతున్నాను. పిల్లలు అది స్నాక్స్ తిన్న తర్వాతే అంట్లు కడుగుతాను. సో వాళ్ళు స్కూల్ నుంచి రాకముందే అంట్లు అవి కడిగాను అనుకోండి, మళ్ళీ స్నాక్స్ తింటారు, మళ్ళీ చాలా అంట్లు వస్తాయి, రేపొద్దుడికి ఇంకా చాలా అంట్లు అవుతాయి. అందుకని చెప్పేసి పిల్లలు స్కూల్ నుంచి వచ్చి వాళ్ళు స్నాక్స్లు అవి తిన్న తర్వాతే అంట్లన్నీ కడిగేస్తాను. అంట్లయితే రోజుకి 2 సార్లు కడుగుతాను. ఉదయాన్నే అయితే అంట్లు కడగను, కానీ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా టిఫిన్ తింటారు కదా, టిఫిన్ తిన్న అంట్లు, ఇంకా సాయంత్రం మనం అన్నం తిన్న అంట్లు అవి ఉంటాయి కదా, ఆ రెండు కలిపి ఒకేసారి కడిగేస్తాను. ఇంకా మళ్ళీ సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కడిగేస్తాను. రేపు టిఫిన్కి అయితే ఇడ్లీకి నానేసాను. మధ్యాహ్నం 12 గంటలకి అలా నానేస్తాను. ఇంకా సాయంత్రం 6 గంటలకు అలా పిండి వేసుకుంటాను.
ఇంట్లో ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ ఏదో ఒక పిండి ఉందనుకోండి, ఉదయం టిఫిన్ చేయటానికి ఇబ్బంది లేకుండా ఉండిద్ది. అదే ఇంట్లో ఏ పిండి లేదనుకోండి, రేపు ఏం టిఫిన్ చేయాలి, ఏ టిఫిన్ చేస్తే ఇంట్లో వాళ్ళు తింటారు అని ఆలోచిస్తూ ఉండాలి. పిండి ఉందనుకోండి ఇంకా ఏ ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఇడ్లీ అనేది పిల్లలు ఇష్టంగా తినరు. 2 రోజులైతే ఇడ్లీ వేస్తాను, మూడో రోజుకి కొంచెం పిండి మిగిలిందనుకోండి ఇంకా అందులో గోధుమ పిండి కానీ ఏదో ఒక పిండి కలిపేసి పునుగులైతే వేస్తాను. రేపైతే మిరవదాటికి నీళ్లు పెడుతున్నాం, కూలోళ్ళు కూడా వస్తున్నారంట. ఇంకా అందుకని ఈరోజు మర్చిపోకుండా అయితే ఇడ్లీకి అయితే నానేశాను. ఇడ్లీ పిండి అయితే నేను మిక్సీలోనే వేసుకుంటాను. పిండి అనేది మరీ జావుగా కాకుండా మరీ గట్టిగా ఉండకుండా మీడియంగా వేసుకోవాలి. రవ్వని మాత్రం ఒక గంట ముందే నానబెడతాను. మినప్పప్పు నానబెట్టేటప్పుడు రవ్వని నానబెట్టను. పిండి వేయబోయే ఒక గంట ముందైతే రవ్వ నానబెడతాను. నానబెట్టేసిన తర్వాత 1కి 2 సార్లు నీట్గా కడుగుతాను. రవ్వ కడిగేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. నీళ్లు పోసిన వెంటనే కడిగామనుకోండి రవ్వ మొత్తం వాటర్లో పోయిద్ది. అందుకని మనం నీళ్లు పోసిన తర్వాత కాసేపు ఉంచాలి. పైన నీళ్ళు అనేవి తేలుతా రావాలి. ఇంకా అప్పుడు కడుగుతాను. ఇడ్లీ పిండి మిక్సీలో వేశాను కదా, పిండి పొంగదేమోనని ఉప్పు కలుపుతున్నాను. ఉప్పు కలిపి పెట్టామనుకోండి పిండి కొంచెం పొంగొస్తుంది, ఇడ్లీ కూడా మెత్తగా చాలా బాగుంటున్నాయి. ఉప్పు కలపకుండా పెట్టాననుకోండి పిండి పొంగు రావట్లేదు, ఇడ్లీ గట్టిగా ఉండి తినటానికి అస్సలు తినాలనిపించట్లేదు. అందుకనే ఇప్పుడైతే ఉప్పు కలిపి పెడుతున్నాను. ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంది కదా, చల్లగా ఉన్నప్పుడు పిండి పొంగదు. అదే ఎండాకాలం ఎండ ఎక్కువగా ఉందనుకోండి పిండి పొంగిద్ది. ఇడ్లీ పిండిలో కానీ దోశల పిండిలో కానీ సపరేట్గా ఏమీ కలిపే పని లేకుండా ఇలా ఉప్పు కలిపి పెట్టుకుంటే చాలు. పిండి కలిపేసి అయితే ఇంకా పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడు ఇదిగోండి సాయంత్రానికైతే బియ్యం కడిగాను. బియ్యం కడిగేసి ఇంకా ఎసురు పోస్తున్నాను. సాయంత్రం కూడా పనులు ఉంటానే ఉంటాయండి. మనం పని చేయాలే కానీ ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది. ఇంకా ఒక పని తర్వాత ఒకటి, ఒక పని తర్వాత ఒకటి ఇలా చేస్తూ ఉంటాను. అన్నం అయితే ఇప్పుడు వండను, బియ్యం కాసేపు నానాలి కదా, నానితేనే అన్నం అనేది బాగుంటుంది. పాలు కూడా పోపించుకొచ్చాను, పాలు కూడా అక్కడే పెట్టాను. పాల కింద కూడా ఇప్పుడు ముట్టించట్లేదు. అన్నం వండేటప్పుడు ఒకేసారి పాల కింద ముట్టిస్తాను. ఇంక ఇప్పుడు కాసేపు అయితే వచ్చి బయట కూర్చుంటున్నాను. ఇప్పుడు పని అయితే ఏం ఉండదు, ఇంకా అందుకనే ఇలా బయటకు వచ్చి కూర్చొని కాసేపు ఇంకా అందరితో మాట్లాడుతూ ఉంటాను. ఎవరి ఇంటి ముందు వాళ్ళు ఇంక ఇలా కూర్చుంటారు. ఒక్కోసారి అయితే అందరం ఒకేసాట కూర్చుంటాము. ఇప్పుడు టీవీ కూడా చూడనండి. నవీను హోంవర్క్ రాసుకోవటం, చదువుకోవటం అలా చేస్తాడు. ఇంకా వాడు చదువుకునేటప్పుడు టీవీ పెట్టడం ఎందుకులే అని టీవీ అయితే పెట్టను. కాసేపు ఇంక ఇలా వచ్చి కూర్చుంటాను.
ఒక అరగంట సేపు కూర్చున్న తర్వాత ఇంక ఇంట్లోకి వెళ్ళి అయితే ఇంక ఇదిగోండి అన్నం కింద అయితే ముట్టిస్తున్నాను. 7:30కి అలా అయితే అన్నం వండుతాను. ఎందుకంటే ఇప్పుడు చలికాలం, వాతావరణం చల్లగా ఉంటుంది కదా, అన్నం అనేది చల్లగా అయిపోతుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఏదో ఒక స్నాక్స్ తింటున్నారు, అన్నం కూడా త్వరగా తింటలేదు. అన్నం తినేటప్పుడు కూడా కొంచెం లేట్ అవుతుంది. అందుకని అన్నం కూడా కొంచెం లేటుగానే వండుతున్నాను. 7:30కి ముట్టించాను అనుకోండి, ఇంకా 8 కల్లా అన్నం అనేది రెడీ అయ్యిద్ది. 8 కల్లా అన్నం తినేస్తాము. సాయంత్రం అన్నం అనేది త్వరగానే తింటామండి. 9కి 10కి అలా తినటం అయితే ఉండదు. 8 కల్లా తినేస్తాం. పిల్లలకి పెడతాను, ఇంకా నేను కూడా తింటాను. ఈరోజు కూరలు అయితేనేమో వంకాయ టమాటా కూర చేశాను. పచ్చిమిర్చి పచ్చడి అయితే ఉంది. పచ్చిమిర్చి అయితే రోటి పచ్చడి కాదులేండి, మిక్సీకి వేశాను. వంకాయ టమాటా కూర అయితే నవీన్కి వద్దంట, ఇంకా అందుకని పచ్చిమిర్చి పచ్చడి వేసి కొంచెం నెయ్యి వేసి ఇంకా అందులో నంచుకొని తినడానికైతే ఆమ్లెట్ వేసాను. పచ్చడితో తినేటప్పుడు ఏదో ఒకటి నంచుకొని తినటం అయితే ఉండాలి, లేకపోతే పచ్చడి అయితే తినడు. ఒక ఆమ్లెట్ వేసి ఇచ్చాను అనుకోండి, ఇంకా ఇష్టంగా తింటాడు. నేనైతే కొంచెం వంకాయ టమాటా కూర, కొంచెం పచ్చిమిర్చి పచ్చడి అయితే వేసుకున్నాను. రోటీ పచ్చడి అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మిక్సీకి వేసాను కదా, అయినా పర్వాలేదు, పచ్చడి బాగానే ఉంది. ఇంకా సాయంత్రం టీవీలో సీరియళ్ళు చూస్తా ఇంకా అన్నం అయితే తింటున్నాము. సీరియల్ కూడా అన్నీ చూడాలండి, ఏదో 1-2 సీరియల్ అయితే చూస్తాను. ఇవి బాగా ఇంట్రెస్ట్గా ఉన్నాయి, నాకు బాగా నచ్చినాయి అనుకున్న సీరియల్ అయితే చూస్తాను. లేదనుకోండి ఇంకా అన్నం తిన్న తర్వాత కూడా వెళ్ళి కాసేపు బయట అయితే కూర్చుంటాను. ఇంకా నవీన్ అయితే క్రికెట్లు పెట్టుకోవటం కానీ వాడు బొమ్మలు కానీ పెట్టుకుంటూ ఉంటాడు. నేనైతే ఇంకా ఎక్కువ డిస్టర్బ్ చేయను. ఇంకా నేను వెళ్ళి ఎక్కువ శాతం బయట ఇంకా ఇంటి ముందు మెట్ల మీద అయితే కూర్చుంటాను. సాయంత్రం పడుకోబోయే ముందు కూడా ఇల్లు ఒకసారి ఊడుస్తాను. ఎందుకంటే ఇప్పుడు అన్నం తిన్నాం కదండి, అన్నం మెతుకులు అవన్నీ పడతాయి కదా. మనమైతే జాగ్రత్తగానే తింటాము, పిల్లలు ఎలా పడితే అలా తింటారు. ఇంకా అందుకని ఇంట్లో వాళ్ళందరూ అన్నం తిన్న తర్వాత ఒకసారి అయితే మొత్తం నీట్గా కసు ఊడుస్తాను. కసు ఊడ్చిన తర్వాత ఇంక ఇక్కడైతే మంచం వేస్తాను. ఉదయాన్నే ఇల్లు ఊడ్చుకునే టైం ఉండదు కదా, ఉదయాన్నే పిల్లలకి లంచ్ బాక్సులు రెడీ చేయాలా, అంతా హడావుడిగా ఉంటుంది. ఇంకా ఇల్లు ఊడ్చుకునే టైం అవన్నీ ఎక్కడుంటాయి, అందుకనే సాయంత్రం పూటే ఊడుస్తాను. ఇంక ఇలా ఊడ్చిన తర్వాత ఇంక ఇదిగోండి ఈ మంచం తీసుకొచ్చి అయితే వేస్తాను. అన్నం తిన్న తర్వాత ఇంకా కడగాల్సిన అంట్లన్నీ టబ్లో పడేస్తాను. పాలు కూడా ఉంటాయి కదా, పాలు తోడేసి పెడతాను. కొన్ని పాలైతే తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఉదయం నేను టీ తాగుతాను, నవీన్కి కొంచెం పాలు ఇస్తాను. నవీన్ అయితే ఇంకా మంచాల మీద దిండ్లు దుప్పట్లు అవన్నీ వేస్తున్నాడు. నేనైతే మంచం వేస్తాను. మంచం అనేది పిల్లలు తీసుకొచ్చి వేయలేరు కదా, బరువుగా ఉండిద్ది కదా. ఇంకా అందుకని నేను మంచం వేసిన తర్వాత నవీన్ అయితే ఇంక ఇదిగోండి దిండ్లు దుప్పట్లు అన్నీ వేసి సర్ది అయితే పెడతాడు.
మేము పడుకునేటప్పటికి 10 అయ్యిద్ది. తప్పనిసరిగా 9 గంటలకు న్యూస్ చూడాల్సిందే. న్యూస్ చూసిన తర్వాత ఇంకా నేను స్నానం అది చేసి వచ్చేటప్పటికి నవీన్ టీవీ చూస్తూ ఉంటాడు. ఇంకా మేము పడుకునేటప్పటికి మాత్రం టైం 10 అయ్యిద్ది. సాయంత్రం నా పనులైతే ఇలా ఉంటాయి. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. ఇంకా రేపటి నుంచి అయితే ఇల్లు బూజులు దులపటాలు ఎక్కువ, ఇంకా అలాంటి వీడియోలే ఉంటాయి.